రాబో పద్దెనిమిదవ తేదీ రాప్తాడులో జరుగు సిద్ధం ప్రోగ్రాం గురించి మాట్లాడుకోవడానికి వచ్చిన మీ మీరందరికీ మరియు ఇక్కడ డయాస్ పైన ఆసీనులైన ప్రతి ఒక్క నాయకులకు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, శ్రేణులకు అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మేము సిద్ధం ప్రోగ్రాం ఎలా చేయాలి దాని గురించి చర్చించుకోవడానికి రావడం జరిగింది. కాబట్టి పద్దెనిమిదవ తేదీ సిద్ధం ప్రోగ్రాం ఎలా చేయాలి, ఎన్ని గంటలు ఇక్కడ బయలుదేరాలి, నల్లచెరువు మండలంలో అనంతపురానికి ఎన్ని గంటలకు చేరాలి, మళ్ళీ ఆ ప్రోగ్రాం చేసుకొని మేము మా ఇళ్ళకి సురక్షితంగా ఎలా రావాలి అనే దానిపైనే ముఖ్యంగా చర్చించుకో చర్చించుకోవాలి. కాబట్టి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఎనిమిది నుంచి పది లక్షల క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మేము కూడా వాళ్ళలోనే ఊరు కాబట్టి ప్రొద్దున్నే ఏడు గంటల ఇక్కడ టిఫిన్ చేసి ఏడు ఏడున్నరకు మేము ఎట్టి పరిస్థితుల్లో బయలుదేరాలి. పోతే తొమ్మిదిన్నర నుంచి పది గంటల వరకు అక్కడ చేరుకుంటాం మేము సభా ప్రాంగణానికి. అక్కడ షామియానా వేసినారు, ఏసీలు కానీ ఉన్నాయి, ఫ్యాన్లు కానీ బహుశా వేసిండొచ్చు. కాబట్టి కొంచెం ఎండ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నేను నా నియోజకవర్గ ప్రజల గురించి నాకు తపన, వేరే వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకోవాలా, నేను కదిరి నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచించుకోవాలా. కాబట్టి నాకు నేను చెప్పదలుచుకున్నది ఏమంటే మీరందరూ ఏడున్నర ఎనిమిది లోపల బయలుదేరి పది గంటల వరకు అనంతపురానికి రాప్తాడుకు చేరేటట్టు ప్రయాణిస్తే బాగుంటుంది. ఇక్కడ మేము ఎవరైతే ఈరోజు ప్రొద్దున్నే మాకు సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఫైవ్ మెన్ కమిటీ ఏమ వేయడం అని వేయండి అని. దాంట్లో కన్వీనర్ ఉంటారు, నల్లచెరువు మండల కన్వీనర్ ఉంటారు, జెడ్పీటీసీ ఉంటారు, ఎంపీటీసీ, జేసీఎస్ కన్వీనర్, బూత్ మేనేజర్లు, కావాల్సిన ఇద్దరు ముగ్గురు ఎక్కువ మీరు కూర్చొని మాట్లాడి ఎలా చేయాలి ఈ ప్రోగ్రామ్ దాని గురించి చర్చించుకుంటే బాగుంటుందని. ఎందుకంటే మేము చెప్పిపోతే ఈయన చేయాల్సిన ప్రోగ్రామ్ వీళ్ళు కాబట్టి వీళ్ళతోనే మీరందరూ కూర్చొని చర్చుకోండి. మీరు ప్రొద్దున్నే బయలుదేరిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని పోండి. దాని తర్వాత లంచ్ బిర్యానీ అరేంజ్ చేస్తారు. మీరు ఎన్ని గంటలకు ఆడ టూ టూ థర్టీకి రెండు రెండు గంటలకు సీఎం గారు వస్తారు. మీరు చెప్పొచ్చు ఎందుకు ఎందుకు అంత త్వరగా మేము పోవాలి అని. మీరు పోవాల్సిందే ఇక్కడ కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని ఆ మేనిఫెస్టో ఏదైతే విడుదల చేస్తున్నారో మా సీఎం గారు అది వినడానికి మీరు ఎక్కడో దూరం లేట్ పోతే నాలుగైదు కిలోమీటర్ల దూరం వదిలేస్తారు, అక్కడే బస్సులు ఉండిపోతాయి. మీరు ఆ బస్సులో లోపలికి పోతే మళ్ళీ వాపసు వచ్చేకి మీ బస్సు ఎక్కడుందో ఏమో మీరు టెన్షన్లో వచ్చేస్తారు. కాబట్టి మీరు ఎంత త్వరగా పోతే అంత మేలని. మరియు ఈ సిద్ధం ప్రోగ్రామ్ ని ఎంత ఎక్కువ అయితే అంత ఎక్కువ జన జనాభాలో పోయి ఈ సిద్ధం ప్రోగ్రామ్ ని విజయవంతం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరియు మీ బంధువులు, మిత్రులకు ప్రతి ఒక్కరికి జగనన్న చేసిన సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి చెప్పి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి నన్ను అసెంబ్లీ పంపుతారని మరియు ఎంపీ అభ్యర్థి శారదమ్మక్క గారికి పార్లమెంట్ పంపుతారని, మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవాలని మేమందరినీ అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి మీరందరికీ ధన్యవాదాలు తెలుపు చేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.